దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ప్రభువు నా పక్క నిలిచి నన్ను బలపరిచెను. గమనించినట్లయితే గనక అపోస్తుడైనటువంటి పౌలు చెప్తున్నాడు, దేవుడు ఆయన పక్క నిలిచి ఆయనను బలపరిచాడంట. చూసినట్లయితే గనక మనము అనేక సందర్భాలలో అనేక పరిస్థితుల్లో మనము సోలిపోతూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము, నిరాశ చెందుతూ ఉంటాము, నిస్పృహలోకి వెళ్ళిపోతుంటాం. అయితే అటువంటప్పుడు దేవుడు సెలవిస్తున్నాడు, ఆయనంట మన పక్క నిలిచి మనల్ని బలపరుస్తాను అనేసి అంటున్నాడు. పౌలు తన అనేక సువార్త ప్రయాణాలు చేసేటప్పుడు అనేకమైన కఠినమైన పరిస్థితులను ఎదుర్కోవడం జరుగుతుంది. సముద్రంలో వెళ్ళేటప్పుడు ఓడ పగిలిపోయినటువంటి సందర్భాలు, కపట సహోదరుల వలన సందర్భాలు, ఇలా దొంగల వలన ఆపదలు, ఒకటి కాదు రెండు కాదు అనేకమైనటువంటి అపాయాలను, అనేకమైనటువంటి పెను ప్రమాదాలను పౌలు తన జీవితంలో దేవుని పనిలో ఎదుర్కోవడం జరిగింది. అయితే వాటన్నిటిలో నుంచి కూడా పౌలు అంటున్నాడు, దేవుడు నా పక్క నిలిచాడు కాబట్టి నేను నన్ను బలపరిచాడు, నేను బలపరచబడ్డాను అనేసి పౌలు అంటున్నాడండి. కాబట్టి గమనించినట్లయితే కనుక నిజముగా నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నిన్ను ఆయన బలపరచడానికే ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నిన్ను ఆయన నిశ్చయముగా నిలవబెట్టడం కొరకే ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన చేయి వదిలేశాడు అని అనుకోవద్దు, ఆయన త్రోసివేశాడు అని అనుకోవద్దు, ఆయన నిన్ను మర్చిపోయాడని మాత్రం అనుకోవద్దు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితి అన్నిటిలో కూడా దేవుడు నీ పక్షముగా ఉండి నిన్ను నిశ్చయముగా నడిపిస్తాడు. దేవుడు నీ పక్షముగా ఉండి నిన్ను నిశ్చయముగా కాచి కాపాడుతాడు, బలపరుస్తాడు. ప్రభువు ఈ మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. మీరు మా పక్క నిలిచి మమ్మల్ని బలపరిచారు కాబట్టి అనేక సందర్భాలలో దేవా అపవాదినైనా పేతురును చెప్తా ఉంది, నా తండ్రి స్తోత్రం. ఆ యొక్క అపవాదినైనా అయా పేతురుని నా ప్రభా జల్లిట్లు వేసి జల్లించేటప్పుడంతా మీరు తండ్రి ప్రార్థించి కాపాడారు ప్రభా, స్తోత్రంలో నాయన. అదే పోలేనైనా అపవాది మమ్మల్ని పలు రకాల శోధనలకు, పలు రకాలైన ఇరుకు ఇబ్బందులకు గురి చేస్తున్నప్పుడు మీరు నా తండ్రి మా పక్క నిలిచి మమ్మల్ని బలపరిచి మీ నామమునకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.